మా సేల్స్ టీం మొత్తం ఇరవై మందికి కూడా early morning fifteen to twenty minutes briefing ఇస్తున్నాము. అదేవిధంగా ఈవినింగు ఖచ్చితంగా ఈరోజు ఏం చేసావు అని అడుగుతాము. వన్ వీక్ ఒకసారి ఒక రివ్యూ పెడతాము. ఆ రివ్యూలో ఎగ్జాక్ట్గా ఎంత ప్లాన్ చేసామో, ఎంత అచీవ్ చేసామో చేస్తున్నాను, అయినా కానీ రిజల్ట్స్ రావట్లేదు, మార్కెటింగ్కి చాలా డబ్బులు పెడుతున్నాను, డిజిటల్ మార్కెటింగ్కి చాలా డబ్బులు పెడుతున్నాను, వాటిలోంచి అనుకున్నంత సేల్స్ రావట్లేదు అని స్ట్రగుల్ అయ్యేవాళ్ళు గమనించండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి మైక్రో మేనేజ్ చేస్తాము అనుకున్నప్పుడు, మోటివేషన్ చేసి బాగా మోటివేట్ చేస్తే బాగా సేల్స్ చేస్తారనుకున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడున్న అవేర్నెస్ ఉన్న కస్టమర్స్ దశలో కేవలము మోటివేటెడ్ పీపుల్ మాత్రమే సేల్స్లో ఉంటే సరిపోదు, స్ట్రాటజీ తెలిసిన వాళ్ళు అయ్యి ఉండాలి, లీడ్ జనరేషన్ స్కిల్ ఉండాలి, డిస్కవరీ క్వశ్చన్స్ అడిగే స్కిల్ ఉండాలి, కస్టమర్ తోటి న్యాచురల్ ఫ్లోలో కన్వర్జేషన్ చేసే స్కిల్ ఉండాలి, కాంపిటీటర్ని అనాలిసిస్ చేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే స్కిల్ ఉండాలి. ఇలా వేరు వేరు స్కిల్స్ ఏం కావాలో తెలుసుకొని దానికి తగ్గ ట్రైనింగ్ ఇవ్వటం అవసరం.